నేటి వైశిష్ట్యం. అమ్మా, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం ఒక చక్కటి ప్రదేశం గురించి మాట్లాడుకుందాం. అదేంటి అంటే మనకి ద్వాదశ జ్యోతిర్లింగాలు అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యంగా ఎక్కువ శ్రీశైలంలో మనకి మల్లికార్జున స్వామికి సంబంధించింది ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన భ్రమరాంబిక దేవాలయం, ఇవి మనకి శ్రీశైలంలో ఉన్నాయి. వీటితో పాటుగా శ్రీశైలంలో ఇంకో విశిష్టమైన ఇంకొక ప్రదేశం ఉంది, అది హటకేశ్వర దేవాలయం అని చెప్పి చెప్తారు. అది చాలామంది శ్రీశైలం వెళ్ళిన వాళ్ళందరూ దర్శిస్తారు. ఎవరికన్నా తెలియకపోయినా లేకపోతే దానికి చూడని వాళ్ళకైనా ఇది ఇప్పుడు విన్నట్లయితే మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా సందర్శిస్తే కూడా చాలా చక్కగా ఉంటుంది. హటకేశ్వరుడు, దాన్ని అటకేశ్వరుడు అని కూడా సంబోధిస్తూ ఉంటారు. అసలు హటకేశ్వరుడు అంటే ఏంటి అంటే ఒక కుండ పెంకులో వెలిసిన శివుడు అని దాని యొక్క కథనం చెప్తారు అక్కడ. అసలు ఏంటిది, అసలు శివుడేంటి, కుండ పెంకులో వెలవడం ఏంటి అనుకుంటే, ఇది ప్రధాన దేవాలయానికంటే మనకి ప్రధాన దేవాలయం అంటే మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక వీళ్ళ దేవాలయాలకి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చక్కగా ఉంటాయి. చాలా ఆధ్యాత్మిక ప్రదేశంగా దీన్ని చెప్తారు. అది దాంట్లో ఉండే స్టోరీ ఏం చెప్తారు అంటే, ఇక్కడ శంకరాచార్య కూడా అక్కడ చక్కగా ఇక్కడ ఎక్కువసేపు అంటే దీనికి కొంచెం ముందే పాలధార, పంచదార అనే ప్రదేశాలు కూడా ఉంటాయి. అవి ఆ ప్రదేశాల్లోనే శంకరాచార్యులు గారు చక్కగా ఇది చేసుకొని ఆయన సౌందర్య లహరి, శివానంద లహరి మొదలైనవి రాయడం జరిగిందని కూడా చెప్తారు. అయితే ఈ ప్రదేశం, ఈ హటకేశ్వరుడు ఏమిటి అన్నది చూసుకున్నట్లయితే శ్రీశైలంలో చూడదగిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందులో మనం తీసుకున్నట్లయితే సాక్షి గణపతి దేవాలయం లాగా, దాంతోపాటుగా ఈ యొక్క ఇష్టకామేశ్వరి దేవాలయం, ఎన్నో ప్రదేశాలు. అంటే అందరూ అన్నీ కవర్ చేయగలరు, కవర్ చేయలేకపోవచ్చు. కానీ హటకేశ్వర దేవాలయం మాత్రం చాలా చాలా విశిష్టమైన దేవాలయంగా దీన్ని కూడా అందులో ముఖ్యమైన ప్రదేశంగా చెప్తారు. దీనికి సంబంధించిన కథనం ఏంటి, కథ అని చూసుకున్నట్లయితే, ఒకానొక ప్రదేశంలో ఒక కుమ్మరి వ్యక్తి కుండలు చేసుకుంటూ తన జీవన విధానాన్ని పోషించుకుంటూ తన జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ ఉన్న విపరీతమైన శివభక్తుడు ఆయన. అయితే ఆయన అంత శివభక్తుడిగా ఉండి అక్కడికి యాత్రికులు వచ్చి వెళ్ళే వాళ్ళందరికీ కూడా, అంటే శ్రీశైలం వచ్చి వెళ్ళే యాత్రికులందరికీ కూడా తగిన విధంగా ఆహారాన్ని తను కూడా ఇవ్వడం, అంటే ఆ ఊరు వచ్చి వెళ్ళిన వాళ్ళకి చేయడం. అంటే ఆహారాన్ని ఇవ్వడంలో రెండు రకాలైన భావనలు ఉంటాయి. ఒకటి ఖ్యాతి కోసమో ధనార్జన కోసం చేయడం ఒక పద్ధతి అయితే, కొందరు అది ఒక ఆనందానుభూతితో భగవంతుడిని దర్శించిన అందరిలో అది ఒక ఇష్టంగా చేసే కార్యక్రమాలు కొందరు అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ఆహారాన్ని యాత్రికులకు ఇచ్చే వ్యక్తులలో. ఇతను అలా చేయడం వల్ల ఇతను ఏంటంటే తను పేదవాడే అయినా కూడా వచ్చిన వాళ్ళందరికీ చక్కగా మంచి ఆహారాన్ని ఇవ్వడం, యాత్రికులందరూ కూడా అతని గొప్పతనాన్ని వెయ్యి నోళ్ల పొగడ్డం, ఇవన్నీ కూడా జరుగుతూ వచ్చేవి. అయితే ఎప్పుడైనా సరే ప్రపంచంలో ఒక వ్యక్తి ఎదిగే కొద్దీ కూడా వాళ్ళ చుట్టుపక్కల లేకపోతే వాళ్ళ వాళ్ళని గమనించే వాళ్ళకు ఏదో రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనో లేకపోతే వాళ్ళని ఏదో రకంగా కష్టపెట్టి వాళ్ళ యొక్క మానసిక ఇబ్బందుల వల్ల వాళ్ళు కనుక డౌన్ అయితే బాగుంటుందనుకునే వాళ్ళు చాలామంది తెలియకుండానే ఉంటారు ప్రతి వ్యక్తి సర్కిల్లో కూడా. ఇక్కడ ఈ వ్యక్తి విషయంలో ఇతను ఇంత చక్కగా చేయడం చూసి చుట్టుపక్కల కొందరు వ్యక్తులకి అది మనసుకి నచ్చక ఎలాగన్నా ఇతన్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అతను యొక్క కుండలన్నీ పగలగొట్టేసి, అలాగే అట్టిక అంటారంటే అది తయారు చేసే కుమ్మరి కుండలు తయారు చేసేది దాన్ని కూడా పగలగొట్టేసి, అంటే మళ్ళీ చేయడానికి కూడా అవకాశం లేకుండా అలా చేస్తారు. చేస్తే పాపం ఇతను బయట నుంచి వచ్చి చూసుకునేటప్పటికీ అన్ని విధాలా అలా ఉంటుంది. చాలా బాధపడతాడు, ఏడ్చుకుంటాడు అనమాట. ఏం చేయాలో తోచదు. ఎందుకంటే అది ఒక్క రోజులో అయిపోయే విషయం కాదు. మరి యాత్రికులు వస్తున్నారు, వాళ్ళు సడన్గా వస్తే మరి వాళ్ళ భోజనం పెట్టాలంటే ఎలాగా? ఇంట్లో కుండలు కూడా లేవు, కొత్తగా ఆదాయం రాదు, అటిక కూడా లేదు, మరి ఎలా చేస్తాడు? అందుకని చాలా బాధపడి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటాడు. ఈ లోపల ఎవరైతే ఈ కార్యక్రమం చేసి తను అన్నీ కూడా డిస్ట్రాయ్ చేసేసారో, అంటే పాడు చేశారో, వాళ్ళు వచ్చిన యాత్రికుల్ని ఇతని వైపు డైవర్ట్ చేసేస్తూ ఉంటారు. వెళ్ళండి అక్కడికి వెళ్ళి భోజనం చేయండి అని చెప్పి అతని వైపు పంపించేస్తూ ఉంటారు. ఇది ఒక పక్కన చూస్తే శివరాత్రి మహాశివరాత్రి పర్వదినం కూడా వచ్చేస్తుంది. ఈ యాత్రికులు అయితే వస్తున్నారు, అతనైతే ఏం చేయలేకపోతున్నాడు. అంటే ఇంకా ఇంటికి వచ్చేసి కూర్చున్నారు కూడా డైరెక్ట్గా భోజనానికి. ఇంకేం చేయాలో తోచక ఏం చేస్తాడంటే పెరట్లోకి వెళ్ళి కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటాడు. ఏంటయ్యా శివయ్య ఇది నాకు, నేనేమో ఇప్పుడు చేయలేను, నేను చేద్దామనుకున్న అటిక కూడా పాడైపోయింది, ఇప్పటికిప్పుడు నేను చేస్తే అవి ఎప్పుడు అవుతాయి కుండలు, ఎప్పుడు నేను అమ్ముతాను, ఎప్పుడు నేను యాత్రికులకి పెడతానని చాలా బాధపడతాడు. ఈ లోపల ఇతను ఇలా కళ్ళమీళ్ళు పెట్టుకుంటుంటే అక్కడ కుండలో మనకి ఆ యొక్క దాంట్లో అటికలో ప్రత్యక్షం అవుతాడనమాట శంకరుడు. ప్రత్యక్షమై, బాబు నువ్వు లోపలికి వెళ్ళి వాళ్ళకి ఆహార విషయాలు అవన్నీ చూడు నువ్వు అని చెప్తాడు. అదేంటి శంకర అని ఇతను చాలా బాధపడి, నా దగ్గర ఏం లేదని తెలుసు కదా, నన్ను లోపలికి వెళ్ళి ఏం పెట్టమంటావయ్యా బాబు అని చెప్పి ఇంకా బాధపడతాడు. నేను ఇప్పుడు చెప్పాను లోపలికి వెళ్ళి వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆహార విషయంలో నువ్వు చూడు అని చెప్తాడు మన శంకరుడు. సరే అని చెప్పి బాధపడి కళ్ళు తుడుచుకుని లోపలికి ఎప్పటికి కుండలన్నింటిలోనూ చక్కటి ఆహార పదార్థాలన్నీ నిండిపోయి ఉంటాయి. ఇంకా ఆనందపడిపోయి ఏం చేస్తాడంటే వచ్చిన వాళ్ళందరికీ కూడా చక్కగా కడుపార భోజనం పెట్టి పంపిస్తాడు. అంటే ఎంత భక్తి ఉంటే, ఎంత దేవుణ్ణి మనసా వాచా కర్మేణ నమ్మి త్రికరణ శుద్ధిగా దేవుణ్ణి ప్రార్థించి దేవుడి కోసం ఏ రకంగానూ అతను భక్తులకి ఎంత చక్కగా పెట్టడం బట్టి భగవంతుడే దిగొచ్చాడు అని చెప్పడానికి ఈ కథ సరిపోతుంది. అందుకని దాన్ని ఆ రకమైన అటికలో ఆయన ఉన్నప్పుడు అటికేశ్వరుడు, హటకేశ్వరుడు అని రకరకాల పేర్లతో చెప్తారు. ఇది ఒక కథనం. ఇంకో కథనంలో తీసుకున్నట్లయితే అటిక అన్న మాటకి బంగారం అన్న మాటలో అర్థం వస్తుంది. మామూలుగా చూసిన వాళ్ళకి ఆ శివుడు మామూలుగా ఉన్న యోగులు సిద్ధులు మొదలైన వాళ్ళకి బంగారు వర్ణంలో కనబడతాడని కూడా దాని గురించి చెప్తారు. అంటే ఈ విశిష్టత ఈ స్థల పురాణాలు. దానికి కొంచెం దూరంలో పాలధార పంచదార అని చెప్పుకున్నాం. అవి కూడా ఏంటి అంటే ఆ పాలధార పంచదార అనేవి కూడా అద్భుతమైన ప్రదేశాలు. ఒకటి పాలధార అంటే పాలుధార అని కాదు, పాలధార అంటే మన యొక్క శివుడి యొక్క ఇక్కడి నుంచి వచ్చిన ధార. పంచధార అంటే శివుడి యొక్క ఐదు ముఖాల నుంచి వచ్చిన ధార. వాటి వల్ల ఆ ప్రదేశం అంతా కూడా చాలా చాలా ఆధ్యాత్మికత సంతరించుకుంది. జస్ట్ దీనికి ఆపోజిట్గానే ఉంటాయి. కాబట్టి ఇలాంటి విలక్షణమైన ఈ దేవాలయం అనేది తప్పకుండా అందరూ చూడవలసింది. భక్తుడి యొక్క నమ్మకానికి, విశ్వాసానికి, ప్రేమకి, అభిమానానికి చిహ్నంగా హటకేశ్వర దేవాలయాన్ని చెప్తారు. ఇది ఈ రోజున మనం చెప్పుకున్న ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రదేశం కార్తీక మాసంలో.